హ్యాండ్లూమ్ సారీస్ అనగానే గుర్తుకొచ్చేవి సావిత్రి హ్యాండ్లూమ్స్. ఇప్పుడు జూబ్లీ హిల్స్ లో గొప్ప ప్రారంభం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. హైదరాబాద్లో హైడ్రా టెన్షన్ పుట్టిస్తోంది. ముఖ్యంగా ఏఐఎంఐఎం ఈ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తుంది. ఓవైసీ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ముఖ్యంగా బండ్లగూడ ప్రాంతంలో చెరువుని కబ్జా చేసి ప్రభుత్వ భూమిలో భారీ ఎత్తున నిర్మాణాలు చేసిందనేటువంటి ఆరోపణలు గత రెండు మూడు రోజులుగా విస్తృతంగా వచ్చాయి. వీటిపైన ప్రస్తుత ప్రభుత్వం, హైడ్రా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో హైడ్రా ఒక అడుగు ముందుకు వేయబోతోంది. అక్కడ స్థల పరిశీలన చేసి స్థానికంగా వచ్చినటువంటి నివేదికల ఆధారంగా అవసరమైతే కూల్చివేయడానికి కూడా వెనకడుగు వేసేటువంటి పరిస్థితి లేదు అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఇందులో నిజమెంత? అలానే హైడ్రాని లీడ్ చేస్తున్నటువంటి కీలక అధికారి ఏవి రంగనాథ్ భద్రతను కూడా పెంచాలని ప్రభుత్వం నిర్ణయించడం దేనికి సంకేతం? ఈ అంశాలపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
చందు శ్రీనివాస్ గారు, ఓవైసీ కాలేజ్ అంటే ఇప్పుడు బండ్లగూడ ఏరియాలో ఒక భారీ నిర్మాణం, అది బహుళ అంతస్తుల నిర్మాణం, దాదాపు డెబ్బై శాతం ఆక్రమణలు అంటున్నారు. అక్కడ చర్య తీసుకోవడానికి లేదా వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి, ఆక్రమణదారులు ఎవరైతే వాళ్ళ మీద చర్య తీసుకోవడానికి, ఇక్కడ చర్య తీసుకోవడం అంటే కూలగొట్టడం ఒకటే మార్గం అన్నట్టుగా కనిపిస్తుంది ప్రకృతిని పరిరక్షించాలంటే. సో ఎంతవరకు అవకాశం ఉంది?
డెఫినెట్గా అంటే ప్రకృతిని మనం కాపాడుకోకపోతే మరి నెక్స్ట్ జనరేషన్కి ఏం మిగలదు. ఇప్పటికే అన్యాక్రాంతం అయిపోయినాయి. దాదాపు రెండు వేల ఐదు వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో హైడ్రా విస్తరించింది. ఒకప్పుడు పదిహేడు వందల డెబ్బై ఎనిమిది చెరువులు ఉండాల్సింది, ఇప్పుడు వెయ్యి చెరువులు మాయమైపోయినాయి, ఏడు వందలు మిగిలినాయి. దాంట్లో కూడా చాలా ఆక్రమణకు గురైనాయి. ముఖ్యంగా నగర నడిబొడ్డున ఓల్డ్ సిటీ అంటే కన్నెత్తి చూడటానికి కూడా భయపడే పార్టీలు. ఇది దాదాపు ఐదు దశాబ్దాల నుంచి వస్తూ ఉంది. కాకపోతే ఇక్కడ ఈయన తీసుకున్న చర్య వల్ల అటు కాంగ్రెస్ కావచ్చు, అటు బీజేపీ కావచ్చు, ఏ నాయకులు ఉన్నా తప్పదని చెప్పి అంటున్నారు. మనం చూసాం, సినిమా యాక్టర్ అగ్ర హీరో ఎన్కన్వెన్షన్నే నేలమట్టం చేశారు.
నాగార్జున
అంటే ఎవరు కూడా ఉపేక్షించేది లేదని అర్థమైపోతుంది. మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు గారు కూడా కాంగ్రెస్ అతను. ఇంకా ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నప్పుడు ఎంత పెద్ద వ్యక్తులైనా, ఎంత పెద్ద పార్టీ అయినా, ఎంత శాసించిన రాజకీయాలు, ఇప్పుడు జనం ఏం చూస్తుంటారు, స్వచ్ఛంద సంస్థలు ఏం చేస్తుంటాయి, ఇది ఇది కొడితే గనక ఈయన చిత్తశుద్ధికి ఎవరిని వదలరు అనేది మంచి ఇండికేషన్ ఇది. కాబట్టి దానికే సిద్ధమయ్యాడనే అవపడుతుంది.
కానీ అంటే ఒకటే, ఒకసారి మనం వీడియో దృశ్యాలు చూస్తే కనుక అంత భారీ బహుళ అంతస్తులు నిర్మాణాలు, కేజీ టు పీజీ విద్య అందించడం, Fatima Owaisi educational institutions పేరుతో అక్కడ ఒక పెద్ద ఓల్డ్ సిటీలో అంటే ఇట్లాంటి నిర్మాణాలు ఈ స్థాయిలో విద్యా సంస్థలు ఉంటాయి అని ఊహించలేనంత కొత్తగా.
అవును, Fatima education institutions
ఎందుకంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు ప్రత్యేకంగా ఈ మొత్తం ఈ ట్రస్ట్గా ఆయన చైర్మన్, ప్రత్యేకంగా దీన్ని డెవలప్ చేయించారు. అందుకనే ఆయన అన్నారు, అవసరమైతే నన్ను కాల్చి చంపండి కానీ ఆ బిల్డింగ్ జోలికి మాత్రం వెళ్ళొద్దు అన్నారు.
నన్ను కాల్చండి.
సో ఎంత బెస్ట్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసినప్పుడు చర్యలు తీసుకోవడం అనేది ఎంతవరకు సబబు?
అంటే ప్రజల కంటే గొప్ప కాదండి అది. ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్ము. ఇది సల్కం చెరువు అనేది బండ్లగూడ దగ్గర ఉన్నది, ప్రకృతి రమణీయంగా మధ్యలో ఉన్న స్థలాన్ని దాదాపు డెబ్బై శాతం హైదరాబాద్ అధికారులు నిర్ధారించారు. ఒక అడుగు ముందుకేసి రాజాసింగ్ గారు అయితే ఆల్రెడీ అయిపోయింది, డెబ్బై శాతం మొత్తం కబ్జా అయిపోయింది. కేజీ టు పీజీ అని చెప్పేసి విద్యని వ్యాపారం చేస్తున్నారు ఇక్కడ, వదలొద్దు, పూర్తి సపోర్ట్ మాది అని చెప్పి రాజాసింగ్ బీజేపీ ఎమ్మెల్యే చెప్తున్నాడు.
ఓకే.
ఓల్డ్ సిటీలో ఆయన కీలకమైన బీజేపీ ఎమ్మెల్యే కాబట్టి అంటే మేము పూర్తి సపోర్ట్ చేస్తామని ముఖ్యమంత్రిగా బీజేపీ ముందుకు వచ్చింది.
అవును అవును
అటు కాంగ్రెస్ పార్టీ పూర్తి సపోర్ట్ ఉంది, స్వచ్ఛంద సంస్థలు సపోర్ట్ ఉంది. ఇక్కడ సపోర్ట్ లేనిది అక్కడ ఎవరికి? ఎవరు ఒకప్పుడు మిత్రపక్షం కాంగ్రెస్కి ఎంఐఎం. అంటే వాళ్ళు వాళ్ళు ఏ చేసినా అక్కడ కరెంటు బిల్లు కట్టకపోయినా ఏవో అడిగే వాళ్ళు లేరు. ఒక ఒక సపరేట్ ఒక దేశం అనే భావనలో వాళ్ళు ఉండిపోయారు అక్కడ. అది ప్రజలు ముఖ్యం ఇక్కడ. ఆంధ్ర ఇప్పుడు హైదరాబాద్ యొక్క సంరక్షణ ముఖ్యం. ఫాస్టెస్ట్ గ్రోయింగ్ సిటీగా రూపాంతరం చెందిన హైదరాబాద్ని పరిరక్షించుకోవాల బాధ్యత పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. సరే, ఇది కట్టాడు మీరు అన్నట్టు సుందరమైన కొద్దిగా బాధ అనిపించవచ్చు
ఒకటి ఆ బిల్డింగ్ బిల్డింగ్స్ చూడండి అసలు. ఇప్పుడు ఒక ఒక నిమిషం ఒక నిమిషం వినండి. ఇప్పుడు పర్సనల్గా ఫామ్ హౌస్ లేదంటే వ్యక్తిగతమైనటువంటి నివాసాల కోసము కమర్షియల్ పర్పస్లో ఇప్పుడు ఎన్కన్వెన్షన్ ఉంది చూస్తానికి, అది కూడా వెరీ బ్యూటిఫైడ్. కానీ అక్కడ జరిగేదంతా కమర్షియల్ యాక్టివిటీ. ఇది ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్, ఇంత పెద్ద విద్యా సంస్థని అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అంత మౌలిక వసతుల్ని కల్పించడం అంటే చాలా పాజిటివ్గా చూడాల్సినటువంటి అంశమే కదా. కాబట్టి ఇక్కడ కూడా ఆక్రమణలే క్రైటీరియా.
కేశవ్ గారు. డెఫినెట్గా, ఎందుకంటే కేశవ్ గారు మీరు చెప్పింది కరెక్టే, మీరు గుండె తరుక్కుపోద్ది అంత బిల్డింగ్లు పడగొట్టాలన్నా. కానీ అక్కడ మూడు పాయింట్ ముప్పై కుంటలు, మూడు ఎకరాల ముప్పై కుంటలు ఆక్రమించి కట్టారు కాబట్టి నాగార్జున గారిది పూర్తిగా నిలమట్టం చేశారు. ఇక్కడ పక్కా బిల్డింగ్లు. ఈ బిల్డింగ్లు ఎక్కడి? సల్కం చెరువు అనేది అది ప్రజల దాహార్తిని తీర్చడానికి ఉండే చెరువుని పూర్తిగా డెబ్బై శాతం ఆక్రమించుకొని చెరువు మధ్యలో కట్టారంటే ఎవరి సొమ్ము అది? ప్రజల సొమ్ము, ప్రభుత్వం సొమ్ము. అంటే ఎంత సుందరమైన భవనాలు కట్టినా ప్రజల ఆస్తిని ప్రజలకి ఏంటంటే పరిరక్షించాల్సిన బాధ్యత ఎవరిది? దాంట్లో కట్టడానికి ఏ హక్కు ఉంటుంది? ఇది తప్పు కదా. అదే
ఇప్పుడు ఇప్పుడు మిత్రపక్షాలు కదా కాంగ్రెస్, ఎంఐఎం,
సరే, అదే మిత్రపక్షం అయితే మీరు అన్నట్టు అభివృద్ధినేమో నన్ను కాల్చి అది కూలగొట్టండి పిల్లల స్కూల్ అంటున్నాడు అని అంటున్నాడు ఆయన.
నల నలభై వేల మంది ఉన్నారు నాతో పాటు అని కూడా వార్నింగ్.
అంటే అంటే ఒక ఒకప్పుడు బెదిరించారు వాళ్ళు, చాలా చేశారు. అదే సమయంలో ఓవైసీ పెద్ద ఆయన వాళ్ళ అన్నయ్య గారు అయితే అసలుకి అట్లయితే నెక్లెస్ రోడ్డు కోల్ కూలగొట్టున్నాడు అంటే ఇక తన దాకా వస్తే కానీ తెలియదు అన్నట్టుగా మిగతాయి చూపిస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ పక్కన పెట్టండి. Rule is rule, rule for our sir. రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒక్క వరకు ఈ మధ్యకాలంలో ఆ కట్టడాలు జరిగినాయి, హైడ్రా నిర్ధారించింది.
ఓకే.
అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై ఒకటి ఎవరున్నారు తెలంగాణ రాష్ట్ర అధికారంలో?
ఎవరు? బీఆర్ఎస్ ప్రభుత్వం.
మరి ఏం చేస్తున్నట్టు?
వాళ్ళు కూడా సమాధానం చెప్పాలి, ప్రజలకు సమాధానం చెప్పాలి. రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒక్క మధ్య ఇంత కేజీ టు పీజీ అని చెప్పి ఫాతిమా ఓవైసీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయంటే మొత్తాన్ని చెరువును కూడా ఆక్రమించుకుని సెవెంటీ పర్సెంట్
సో అంటే ఇప్పుడు మొత్తం అక్రమ నిర్మాణం కేటగిరీలోనే వస్తుందా నిర్ధారించారు అధికారులు?
అంతే కదా. సెవెంటీ పర్సెంట్ నీకేం మిగిలిందండి చెరువుకి? చెరువుకి ఇంకే సహజసిద్ధంగా ఏర్పడి చెరువే ఏం మిగిలిన అంటే చెరువుని ప్రకృతిని హరించి మేము ఏదైనా చేసినా కరెక్టే, మేము సుందర భవనాలు నిర్మించుకుంటాం, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తామంటే అది కాదు. అది అది మంచి గాలిని మనం మనం ఎడ్యుకేషన్ కాదండి, దానికంటే ముఖ్యం మనం నివసించాలంటే మంచి గాలి ఉండాలి, ఆక్సిజన్ ఉండాలి, మంచి నీరు ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి. ఇవన్నీ లేకుండా మీరు సుందరమైన భవనాలు అని చెప్పి పెద్ద పెద్ద ఆకాశార్మాలుగా బిల్డింగ్లు కట్టుకుంటా ఉంటే ఎట్లా? అది ఎంతవరకు సమంజసం?
అంటే అక్బరుద్దీన్ ఓవైసీ గారు స్టేట్మెంట్స్లో కూడా ఆయన చెప్పారు, అక్కడ ఇన్స్టిట్యూషన్లో విద్యార్థులతో ఇంటరాక్ట్ అవ్వడం, మొన్న ఆగస్టు పదిహేను జెండా వందనం కూడా చేయడం, సో ఇవన్నీ కూడా దృశ్యాలు బయటకు వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే ఒక చిన్న స్థాయి ఒక ఒక నిర్మాణం జరుగుతుందంటే ఒక సాధారణమైన నిర్మాణం విషయంలో కూడా చాలా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది అధికారులకు సంబంధించి. పర్మిషన్స్ ఎవరు ఇచ్చారు, ప్లానింగ్ ఎవరు అప్రూవ్ చేశారు, జిహెచ్ఎంసీ కానీ ఇరిగేషన్ కానీ పవర్ సప్లై కానీ, ఇవన్నీ అసలు ఎవరిచ్చారు?
ఇరిగేషన్ సిబ్బంది, టౌన్ ప్లానింగ్ ఆఫీసర్,
ఇంత పెద్ద భవనం నిర్మాణం అయ్యే వరకు ఎవరు కళ్ళు మూసుకొని కూర్చున్నారు? అన్నిటికీ మించి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంటు, ఆ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఇప్పుడు అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అయిన తర్వాత ఇది అక్రమం అనేటువంటి పరిస్థితి ఎందుకు వస్తుంది?
అధికారులు ఓల్డ్ సిటీలో పోవాలంటే ఇప్పటికీ భయపడే పరిస్థితి. ఒకప్పుడు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు, ఎంఈ కృష్ణారావు గారు, ఎంఈ భాస్కర్ కమిషనర్ ఉన్నప్పుడు ఒక్క కొద్దిగా కంట్రోల్లో ఉంది. ఆ తర్వాత కంట్రోల్ లేదు. ఎక్కడ మూలాలు జరిగిన, ఎక్కడ ఉగ్రవాద కార్యకలాపాలు చెప్పినా పాత పాత బస్తీయే, ఓల్డ్ సిటీయే సెంటర్ అవుతుంది. ఎందుకు ఈ పరిస్థితి అవుతుంది? ఎన్ఐఏ అయితే ఎప్పుడైతే నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ హైదరాబాద్ మీద ఒక కన్ను వేసిందో అప్పటి నుంచి కొద్ది నేరాలు తగ్గుముఖం పట్టినాయి. ఇదే సమయంలో రెండు వేల నేను మళ్ళీ చెప్తున్నా, రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటికి అక్రమాలు నిర్మాణానికి సహకరించిన ఆ రోజు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ కూడా కేటీఆర్ గారే. ఆయన కూడా సమాధానం చెప్పాలి. ఇప్పుడు ప్రకృతిని విధ్వంసం చేస్తుంటే కట్టడాలు కట్టుకుంటే ఇది కాదు కదా మన ప్రజలు కోరుకునేది. చాలామంది స్వచ్ఛంద సంస్థలందరూ కూడా కరెంటు బిల్లే కట్టరు, అడగటానికి పోతే కనుక వాళ్ళ మీద దాడులు చేస్తారని చెప్పి ఇది కూడా ఓల్డ్ సిటీలో ఉంది. ఇది ఇది మారాలి. ఇది సుందరమైన నగరం భాగ్యనగరం సార్. ఈ భాగ్యనగరంలో నివసించడానికి అందరికీ హక్కు ఉంటుంది. కోటిన్నర మంది జనాభా ఉన్నారు.
కానీ ఇవన్నీ రెగ్యులర్ ఫినామినా. కానీ ఇప్పుడు ఆ దృశ్యాలు చూస్తే ఓవైసీ గారు జెండా వందనం చేయడం, ఇవన్నీ ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి? జెండాకే దండం పెట్టరు, జెండాకే జై హింద్ కొట్టరు అనేటువంటి విమర్శలు ఉన్నాయి కదా. మరి ఆయన జెండా వందనంలో బ్రహ్మాండంగా పాల్గొన్నారు,
కరెక్టే, దాంట్లో ఉన్నాయి సార్, దాంట్లో ఉన్నాయి. ఆయన జెండా ఇది కనపడుతుంది, సెల్యూట్ చేస్తున్నట్టుగా లేదు కానీ మామూలుగా వాళ్ళు దాంట్లో వాకింగ్లో ఉన్నాడు.
ఆదాబ్ చెప్తున్నారు కదా అందరికీ.
అది నే అది నేను కాదనలేంది. కాకపోతే ఇక్కడ అంటే ఎంత ఇదైనా కానీ ప్రభుత్వ ఆస్తుల్ని ఇది చేసుకుంటా భవనాలు కట్టుకొని ఎంత జెండా ఎగరేసినంత మాత్రాన సానుకూలంగా మీరు కొద్దిగా మీరు సానుభూతిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అది కొడితే బాగోదు అనే ఆ భావన మీలో ఉన్నట్టు కనపడుతుంది. కానీ
అలా అని కాదు, అంటే అక్కడ అంత తప్పు జరుగుతున్నప్పుడు ఇంతకాలం కళ్ళు మూసుకుంటున్నటువంటి యంత్రాంగానికి ఎటువంటి శిక్ష వేయబోతున్నారు?
వాళ్ళు కూడా శిక్షార్హులే, వాళ్ళు కూడా శిక్షార్హులే. ఎవరైతే గత ప్రభుత్వంలో ఆ పర్మిషన్స్ ఇచ్చారో వాళ్ళు కూడా శిక్షార్హులే. ఆల్రెడీ హైడ్రా అధికారులు నోటీసులు ఇచ్చారంటున్నారు, ఈ రోజు రేపో పగలగొడతారంటున్నారు. అదే సమయంలో రంగనాథ్ గారు కూడా ఆయనకు కూడా ఇంటెలిజెన్స్ రిపోర్టు
సో అంటే ఆయన ఇంటి దగ్గర ఆయన ఇంటి దగ్గర ఏదో సెక్యూరిటీ పెంచారంటారు. అంటే ఏంటి, ప్లానింగ్ రెడీ అయిపోయిందా ఓవైసీ భవనాలు కూలగొట్టడం అనేది?
అనుకోవాలి కదా. ఇంకా టాప్ విఐపీస్ యాభై మందిని ఐడెంటిఫై చేశారంటున్నారు.
ఓకే.
ఇప్పుడే అసలైంది స్టార్ట్ అయింది అంటున్నారు. సాక్షాత్తు పట్నం మహేందర్ రెడ్డి గారు అయితే నేను అవసరమైతే పడగొట్టండి, చేసేది మంచి పని చెప్పి మీరు కొలతేసి పడగొట్టండి నాదైనా అని చెప్పి అంటున్నాడు. అంటే పూర్తి సపోర్ట్ అన్ని వైపుల నుంచి ఉన్నాయి సార్. ఇదే సమయంలో వెనకడుగు వేసే ప్రసక్తి ఏం కనపట్లా. అక్కడ ఆల్రెడీ నోటీసులు ఇచ్చినట్టు కనపడుతుంది. సెవెంటీ పర్సెంట్ చెరుకు ఆక్రమించినట్టు కనపడుతుంది. బిల్డింగ్లు కూడా రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి కట్టినట్టుగా కనపడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు ప్రకృతిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయంలో ఎక్కడైతే ఈ కమిషనర్ గారికి ఆయన కూడా చంపేస్తామని ఆయన్ని బెదిరింపులు కాల్సి వస్తున్నట్టుగా ఇంటెలిజెన్స్ వర్గాలు కూడా నిఘా పెంచినాయి. వాళ్ళు రిపోర్ట్ ఇచ్చేసి మధురానగర్లో భద్రత పెంచారు, పెంచాల్సిన అవసరం కూడా ఉంది.
ఇంటి దగ్గర కూడా భద్రత పెంచారని అంటున్నారు.
ఎటువంటి ఆస్తుల సంరక్షణ కమిషనరు నిస్వార్థంగా పనిచేసి ప్రాణాలు సైతం పణంగా పెట్టి నిస్వార్థంగా పనిచేసే ఆలోచన ఉండి ముందుకెళ్తున్నప్పుడు ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వానికి కదా. కాబట్టి అది కూడా ఆయన్ని రక్షణ కల్పించుకోవాలా. ఏదైనా ఒకటే సార్, ఎవరు తప్పు చేసినా చట్టానికి ఎవరు అతిథులు కాదు. ఎంత భవనాలు కట్టినా ప్రకృతిని మనం కాపాడు, ప్రకృతినే కాపాడుకోకపోతే మనం ఉండం కదా నెక్స్ట్ మన బిడ్డలకి ఎటువంటి జీవితాన్ని ఇద్దాం.
ఎవరున్నారు ఇంకా హిట్ లిస్ట్లో? యాభై మంది టాప్ లెవెల్ పొలిటీషియన్స్ కావచ్చు, ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్ కావచ్చు. సో మీరు అన్నట్టుగా వీళ్ళందరూ ఉంటేనే బహుశా రంగనాథ్ గారికి ఈ వ్యవహారంలో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా భద్రత కల్పించే బాధ్యత ప్రభుత్వమే.
అవునండి, ఇది ఉంటుందండి. నెక్స్ట్ నెక్స్ట్ అనురాగ్ ఇన్స్టిట్యూ ఇన్స్టిట్యూషన్స్ ఆయన ఉన్నాడు కదా, పల్లా రాజేశ్వర రెడ్డి కూడా తప్పదు, అది కూడా కనపడుతుంది చెరువులో చేసినట్టుగానే.
పల్లా రాజేశ్వర రెడ్డి.
ఇట్లాంటి ఎవరైతే ఉన్నాయో అవి డెఫినెట్గా చేయాలి, చేయాల్సిన బాధ్యత పార్టీ ఉంది. ఎందుకంటే వాళ్ళు పెట్టినప్పుడు వాళ్ళు విధి విధానాల్లో చేసుకుని ఇండిపెండెంట్ బాడీగా చేశారు. మూడు వేల ఐదు వందల మంది సిబ్బందిని అలొకేట్ చేశారు. రెండు వందల డెబ్బై డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందాలు, డెబ్బై రెండు మంది దాంట్లో నిపుణులు, రెండు వందల యాభై మంది అధికారులు. ఇంత యంత్రాంగం ఉండి అధునాతన భవనాలు, క్రేన్లు తిప్పి తెప్పించి ఎందుకు తీసుకొచ్చినట్టు? ఏదో చేయాలి, హైదరాబాద్ని కాపాడుకోవాలనే ఉద్దేశం కదా. ఆ ఉద్దేశాన్ని రేవంత్ రెడ్డి గారి మానస పుత్రిక లాంటి హైడ్రాని అందరూ సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
కానీ అంటే ప్రైవేట్ ప్రాపర్టీస్గా ఉపయోగిస్తున్నటువంటి స్థలాలు, కబ్జాలకి పాలయ్యి కమర్షియల్ పర్పస్లో వాడుతున్నటువంటి స్థలాల విషయంలో ఈ విధానాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు.
ఏదైనా ఒకటి
పబ్లిక్ ఇన్స్టిట్యూషన్స్, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్గా ఉన్నటువంటి వాటిపైన కూడా కూల్చివేత అనే నిర్ణయం తీసుకుంటే ప్రజల మద్దతు ఉంటుందా?
డెఫినెట్గా ఉంటుంది. ఇప్పుడు అంతా అక్కడ అక్కడ ఆ ప్రాంతం వరకు మద్దతు లేకపోవచ్చు, కానీ ఇప్పుడు సర్వేలు రకరకాల ఫోన్ ఇన్లు పెడితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హైడ్రా చేస్తుంది మంచి పని అని ఏ విధమైన ఏ ఛానల్లో సర్వే పెట్టినా వస్తుంది. మరి అది మంచి కోరుకునే కదా. అది ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా కాదు కదా. ఎయిటీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ కూలకొట్టడం ఆపండి అంటున్నారు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఏబో మీరు చేసేది మంచి పని, ఇది హైదరాబాద్ని కాపాడుకుందాం అని ముక్త కంఠంతో ఎక్కడికక్కడ ర్యాలీలు గండిపేట పరిసర ప్రాంత ప్రజలు కూడా ఏ ఏది మినహాయింపు ఇవ్వకూడదండి.
సో మినహాయింపులు ఏమి ఇవ్వకూడదు అయితే.
దీన్ని ఎవరో అతిథులు కాదు, వాళ్ళకి అవసరమైతే చాలా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఆ పిల్లలకు చదువు ఆ యొక్క అకాడమిక్ ఇది లాస్ అవ్వకుండా వేరే స్కూల్స్కి పంపొచ్చు, అదేం ప్రాబ్లం ఏం కాదు.
సో ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్ చేస్తే ప్రభుత్వం రంగంలోకి దిగుతుంది.
చేస్తారు, అన్నీ ఆలోచించే వాళ్ళ రంగంలో దిగుతారు.
రైట్, thank you Srinivas గారు మీ అభిప్రాయం తెలియజేస్తుంది. ఇది ఓవైసీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ విషయంలో కూడా ప్రభుత్వం కఠినంగా వ్యవహరించబోతున్నట్టుగా సంకేతాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హైడ్రా అధికారులు ఇప్పటికే క్షేత్రస్థాయి పరిశీలన జరిపారు. డెబ్బై శాతం వరకు చెరువు భూములు, ప్రభుత్వ భూములు ఆక్రమణలకు గురైనట్టుగా నిర్ధారించినట్టుగా సమాచారం వస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ కూల్చివేత నిర్ణయం తీసుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రణాళికని అమలు చేయాలనే అంశంపైన కూడా కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. అలానే ఈ హైడ్రా టీమ్స్ మొత్తాన్ని లీడ్ చేస్తున్నటువంటి ఏవి రంగనాథ్ గారికి ప్రత్యేక భద్రత కల్పించాలనే నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుని దానికి తగిన ఏర్పాట్లు కూడా చేస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.